పసిడి ధరలు రికార్డు స్థాయిలో పెరుగుతున్నాయి. అక్టోబర్లో వచ్చే పండుగలు, ఫంక్షన్ల వేళ గోల్డ్కి డిమాండ్ పెరిగింది. అక్టోబర్ మూడు గురువారం అంతకు ముందు రోజుతో పోలిస్తే బంగారం ధరలు కాస్త పెరిగాయి. అయితే వెండి ధర మాత్రం గత ఐదు రోజులుగా స్థిరంగా ఉంటోంది. ప్రస్తుతం కేజీ వెండి తొంభై ఐదు వేలుగా ఉంది. హైదరాబాద్, విజయవాడలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వేల వంద రూపాయలు కాగా ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు డెబ్బై ఏడు వేల ఐదు వందల అరవైగా ఉంది. మరోవైపు బంగారం ధరలు పెరుగుతుండటంతో బ్యాంకుల్లో గోల్డ్ లోన్లకు భారీగా డిమాండ్ ఏర్పడింది. ఎక్కువ మొత్తం లోన్ పొందే అవకాశం ఉండడంతో చాలా మంది బ్యాంకుల్లో బంగారాన్ని తాకట్టు పెట్టి తక్కువ వడ్డీ రేటుకు రుణాలను పొందుతున్నారు. ముఖ్యంగా జూన్, జూలై నెలల్లో గోల్డ్ లోన్స్ విపరీతంగా పెరిగాయి. ఈ ఏడాది జూలై ముగింపు టైంకి గోల్డ్ లోన్ అవుట్ స్టాండింగ్ విలువ లక్షా ముప్పై రెండు వేల కోట్లుగా ఉంది. గత ఏడాది జూలైలో ఈ మొత్తం తొంభై ఐదు వేల మూడు వందల నలభై నాలుగు కోట్లు మాత్రమే. బంగారం ధరలు రికార్డు స్థాయిలో పెరిగినందువల్లే రుణగ్రహీతలు గోల్డ్ లోన్స్ తీసుకుంటున్నారని బ్యాంకర్లు చెప్తున్నారు. ఇక ఆర్బీఐ గోల్డ్ పై గరిష్ట లోన్ టు వాల్యూ ఎల్టీవీ రేషియోను సెవెంటీ ఫైవ్ పర్సెంట్గా తప్పనిసరిగా చేసింది. అంటే లక్ష రూపాయలు విలువ చేసే బంగారానికి బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫినాన్స్ సంస్థలు ఖచ్చితంగా డెబ్బై ఐదు వేల రూపాయల రుణం ఇవ్వాలి. ప్రస్తుతం బంగారు ధరలు రికార్డు స్థాయిలో ఉన్నాయి. పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర ప్రస్తుతం డెబ్బై ఏడు వేల వరకు ఉంది. మరోవైపు బంగారు ఆభరణాలు తాకట్టుపై రుణాల మంజూరులో లోపాలపై గోల్డ్ లోన్ సంస్థలకు భారతీయ రిజర్వ్ బ్యాంక్ డెడ్లైన్ విధించింది. ఈ మేరకు రుణాలు మంజూరు చేసే పద్ధతుల్లో లోపాలను ఎత్తి చూపుతూ ఒక సర్క్యులర్ని జారీ చేసింది. ఆర్బీఐ ఇటీవల నిర్వహించిన సమీక్షలో సోర్సింగ్, మదింపు, valuation, due diligence, end use monitoring, వేలం పారదర్శకత, loan to value monitoring, risk weight అప్లికేషన్స్లో గణనీయమైన లోపాలు బయటపడ్డాయి. దీంతో బంగారు రుణాలకు సంబంధించి తమ విధానాలు, ప్రక్రియలను సమగ్రంగా సమీక్షించుకోవాలని సంబంధిత గోల్డ్ లోన్ సంస్థలకు ఆర్బీఐ చెప్పింది. అంతేకాకుండా అవుట్ సోర్స్ కార్యకలాపాలు, థర్డ్ పార్టీ సర్వీస్ ప్రొవైడర్స్ పై తగిన నియంత్రణలు ఉండేలా చూసుకోవాలని గోల్డ్ లోన్ సంస్థలను ఆర్బీఐ ఆదేశించింది. ఇందుకోసం నెల నెల గడువును విధించింది. ఈ ఆదేశాలను పాటించకపోతే చర్యలు తప్పవని హెచ్చరించింది.